Hi darlings, you want meet me? Just
Pan India hero Prabhas తాజాగా పుష్ప 2 టీజర్పై సోషల్ మీడియా ద్వారా తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. ఈ మేరకు బన్నీపై పొగడ్తల వర్షం కురిపించారు. టాలీవుడ్ నీ ఒక్కడి సొంతం కాదు అంటూ తనదైన స్టైల్లో బన్నీ టాలీవుడ్కే రారాజు అనే విధంగా చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్గా మారాయి. పుష్ప the rule సినిమాకున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఈ మూవీ టీజర్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన అభిమానులకు బన్నీ బర్త్డే రోజు అదిరిపోయే ట్రీట్ ఇచ్చారు మేకర్స్. పుష్ప 2 టీజర్ను బన్నీ బర్త్డే కానుకగా రిలీజ్ చేశారు. ఈ టీజర్ అయితే ప్రతి ఒక్కరిని ఎంతగానో ఆకట్టుకుంది. ముఖ్యంగా బన్నీ ఫ్యాన్స్ ఈ టీజర్తో తమ ఆకలి తీర్చుకున్నారు. దీంతో ఈ టీజర్ విడుదలైన కొన్ని గంటల్లోనే యూట్యూబ్ని షేక్ చేసేసింది. ఒక్కసారిగా నంబర్ 1 ప్లేస్లోకి ట్రెండింగ్లోకి వచ్చేసింది. త్రిబుల్ ఆర్, సలార్ లాంటి సినిమాల రికార్డులన్నీ పుష్ప 2 టీజర్తో చెల్లా చెదురైపోయాయి. ఇక ఈ టీజర్ని చూసి చాలామంది సెలబ్రిటీలు కూడా హర్షం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే కాస్త ఆలస్యంగా ప్రభాస్ తన సోషల్ మీడియాలో పుష్ప 2 టీజర్ని షేర్ చేస్తూ తమ అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. పుష్ప 2 టీజర్ ఒక్క మాటలో చెప్పాలంటే చాలా స్టన్నింగ్గా, అవుట్ స్టాండింగ్గా ఉందని, ఇక బన్నీ ఎప్పటిలాగే అదరగొట్టేశాడని, చీరకట్టులో బన్నీని ఇలా అమ్మోరు గెటప్లో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదని అన్నాడు ప్రభాస్. అంతేకాదు, మూవీ కోసం తాను ఎంతో ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నానని చెప్పాడు. పుష్పతో నేషనల్ అవార్డు అందుకున్నాడు బన్నీ. ఆ విషయంలో హిస్టరీ క్రియేట్ అయింది. ఇప్పుడు పుష్ప 2తో సరికొత్త అధ్యయనం మొదలు కాబోతోంది. బన్నీ టాలీవుడ్ ఇండస్ట్రీని సొంతం కాదంటూ చమత్కరిస్తూ ప్రభాస్ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వైరల్ అవుతున్నాయి. ప్రభాస్ కామెంట్స్తో బన్నీ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అయిపోతున్నారు.